పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. సామెతల గ్రంథము పదవ అధ్యాయం పదకొండవ వచనం. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదకొండవ వచనము. నీతిమంతుని నోరు జీవపు ఊట. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా దేవాని ఘనమైన నామమున కోటాను కోట్ల కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు. నెలకోసారి సంఘమును ప్రేమించి మీరు మాకు ఇచ్చినటువంటి యొక్క గొప్ప తరుణము జీవజలముల కుటుంబ ఆశీర్వాద ఉపవాస ప్రార్థన. ఈ ప్రార్థనకు వచ్చినటువంటి బిడ్డలను నీ హస్తంతో దీవించినందుకు వందనములు, హస్తములో దాచినందుకు నీకు వందనములు. వచ్చినటువంటి ప్రతి ఒక్క బిడ్డ పైన నీ కరుణాహస్తం ఉంచి చదవబడినటువంటి వాక్యం నుండి వర్తమానం ఇచ్చుచుండగా మీరే మాతో మాట్లాడి తగినటువంటి బలమును శక్తిని బిడ్డలకు ప్రసాదించి మీరు మహిమ పొందుమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న జీవజలముల ఓటైనటువంటి యేసునామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. పరమాచార్యముగాదా ఇలాంటి ప్రేమ ధరణిలోనున్నదా, పరమాచార్యముగాదా ఇలాంటి ప్రేమ ధరణిలోనున్నదా. చురుకవు ముల్లుల పోట్లకుని శిరమున వంటి నీచపు, చురుకవు ముల్లుల పోట్లకుని శిరమున వంటి నీచపు, పురుగు కొరకంది చెడుని కరుణం దర్శింతు నేడు నాయన్నా రాగదే ఓ యేసు తండ్రి, నాయన్నా గదే నా ప్రాణధనమా, నా పట్టు కొమ్మ, నా ముద్దు మూట, నా ముక్తి బాట, నాయన్నా రాగదే. దేవుని నామన స్తోత్రం. మీ అందరికీ నా మరణాత. జీవజలముల కుటుంబ ఆశీర్వాద ఉపవాస ప్రార్థన. ఈ ప్రార్థనకు వచ్చినటువంటి ప్రియమైనటువంటి బిడ్డలైనటువంటి మనకు దేవుని యొక్క వాక్యము దేవుడు సిద్ధంగా ఉన్నారు ఇవ్వడానికి. అందుకోవడానికి సిద్ధంగా ఉన్నామా లేదా అనేటటువంటి విషయాన్ని మనం గమనించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. ప్రతి సమయంలో కూడా దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు మనకి. ఇంట్లో ప్రార్థన చేసుకున్నప్పుడు కూడా మాట్లాడతాడు. దేవుడు కనపడడం మాట్లాడడం అనేటటువంటి విషయం అయితే చాలామంది అంటూ ఉంటారు. కానీ అయితే మనకి దేవుడు ఎప్పుడు కూడా మాట్లాడుతూనే ఉంటాడు. బైబిల్ అనేక మందికి మాట్లాడటం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు జీవజలములు అనేటువంటి మాట కొంచెం మనం వివరించుకుందాము. దేవుని యొక్క కృపను బట్టి అసలు ప్రపంచం నిర్మాణం కాకముందే ఆదికాండం మొదటి నుంచి మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి కూడా మనం చూసినట్లయితే ప్రపంచ ప్రపంచమంతటా కూడా అసలు ప్రపంచం లేనప్పుడు, అది లేనప్పుడు, ఏది లేనప్పుడు, ఆ పూర్వం అనేది పూర్వం కానిది, అయింది కానిది ఏది లేనప్పుడు దేవుడు ఒక్కడ మాత్రమే ఉన్నారు. ఆయన యెహోవా దేవుడు. ఆయన స్వయంభవుడు. స్వయంభవుడు అంటే తనంతట తానే ఉన్నటువంటి వాడు. ఆయనను ఎవరూ కలుగు చేయలేదు. దేవుణ్ణి ఎవరో కూడా కలుగు చేయలేదు. దేవుడే మనల్ని కలుగు చేశాడు. దేవుడే సృష్టిని కలుగు చేశాడు. కనుక అటువంటి దేవుని యొక్క మరి ప్రణాళిక ప్రపంచంలో నిర్మాణం చెయ్యాలి, మానవుని కలుగు చెయ్యాలి అనేటువంటి తలంపు ఆయనకు వచ్చింది. మానవుని కలుగు చేయాలనే తలంపు ఎప్పుడైతే వచ్చిందో మానవుడికి కావలసినటువంటివి ఏమైతే కావాలో ఆ ఆహార పదార్థాలు కావాలి, ఉండడానికి నీడ కావాలి, ఇవన్నీ కూడా ముందు చేసి అప్పుడు మానవుని కలుగు చేయటానికి ప్రభు సంకల్పించుకున్నారు. కనుక కింద నుంచి పై వరకు, పై నుంచి కింద వరకు కూడా జలములు, మహా అగాధ జలములు అన్నారు. అగాధ జలములు అంటే ఏంటో తెలుసా? ఎంత లోతో తెలియదు, ఎంత ఎత్తో తెలియదు, దాని యొక్క విస్తీర్ణం ఎంతో తెలియదు. మహా అగాధ జలములు భూమి పైన అల్లాడుచుండెను అని వ్రాయబడి ఉన్నది. ఈ భూమి పైన అల్లాడు పడు పడుచూ ఉండేటటువంటి యొక్క జలములు ముందుగా ఏం చేశారంటే పై జలములు పైకి, కింద జలములు క్రిందికి ఉండును గాక అని చెప్పినటువంటి దేవుడు ఆ పైన ఉన్నటువంటి నీటిని ఆకాశముగాను, క్రిందనటువంటి భూమిలో ఒక భాగము భూమిగాను, మూడు భాగములు జలములుగాను ఉండాలని దేవుడు ఆజ్ఞాపించారు. ఆజ్ఞాపించిన ప్రకారముగా ఆ విధంగానే జరిగింది. ఆ తర్వాత మరి సృష్టిలో ఉన్నటువంటి సమస్త వృక్షములను, విత్తనములు ఇచ్చేటటువంటి, కాయలు ఇచ్చేటటువంటి, ఫలములు ఇచ్చేటటువంటి వృక్షములను దేవుడు కలుగు చేశాడని మనకు తెలుసు. భూమి పుట్టించునుగాక అనగానే భూమి పుట్టించేసింది. ఆ విధంగా ఉన్నప్పుడు మొదటి దినము, రెండవ దినము అయిపోయింది, మూడవ దినము కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత నాలుగవ దినాన ఏం జరిగిందంటే భూమిని ఏలుటకు మరి ఆకాశంలో ఉండడానికి వెలుగునివ్వడానికి పెద్ద నక్షత్రాన్ని అన్నారు. పెద్ద నక్షత్రాన్ని ఆకాశంలో ఉండడానికి అదే సూర్యుడు. చిన్న జ్యోతిని చిన్న జ్యోతిని భూమి మీద ఉండి మనకి వెలుగివ్వడానికి, రాత్రులు వెలుగు వెలుగివ్వడానికి ఆ సూర్య చంద్రులను, అలాగే మనకి కాలమానం తెలియ తెలియచేయడానికి నక్షత్రాలను కలుగు చేసినట్లుగా మనము ఆదికాండం మొదటి అధ్యాయంలో మనకు తెలుస్తూ ఉంది. ప్రతి వారము కూడా దేవుడు మన యాజకుల ద్వారా మనకు తెలియచేస్తూనే ఉన్నారు ఆ యొక్క పుట్టుక ఏ విధముగా జరుగుతున్నదో అనేటటువంటి పరిస్థితులు. ఆ విధంగా నిన్నే చెప్పారు మనకి ఏమనంటే జలములు మహామత్స్యములను జలచరములను పుట్టించునుగాక అని చెప్పినటువంటి మాటలు మనం విన్నాము. ఆ రకంగానే మరి రెండవ అధ్యాయములోకి వెళ్ళక ముందు మానవుని కలుగు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఒకే రోజున మానవుణ్ణి, జంతువులను, పశువులను, పురుగులను కలుగు చేసినట్లుగా కూడా మనము చూస్తూ ఉన్నాము. ఈ వివరణ ముందుగా నాకు మరి తెలియచేయలేని ఉన్నప్పటికీ కూడా ఒక క్రమం పద్ధతి ప్రకారంగా పోతున్నాం కాబట్టి మనము దీని గురించినటువంటి విషయం తర్వాత మనం తెలుసుకుందాము. ఇప్పుడు నీటిని గురించినటువంటి అంశంను మనం చూసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. జలములు అంటే నీరు లేకుండా ఏ మానవుడు కూడా బ్రతకలేడు. ముందు గాలి, గాలి లేకుండా ఎవరో కూడా బ్రతకలేరు. దేవుడు సృష్టించినట్టు మొన్న చెప్పాను మీకు నేను పంచభూతములు అని. నింగి, నేల, నిప్పు, నీరు, గాలి, ఐదు రకాలు. మీరు మర్చిపోతారని నాకు తెలుసు. మొన్నే చెప్పాను పంచభూతములని, పంచగాయములని, పంచేంద్రియములని, ఇవన్నీ కూడా మనకి తెలుసును. అయినప్పటికీ కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. ఈ పంచభూతములు ఎందుకు చెప్తున్నానంటే నీరు పంచభూతములలో ఒకటి. పంచభూతములు ఇవి దేవుడు మానవుడు ఎందుకు కలుగజేస్తాడంటే మానవుని మా దేవుడు ఎందుకు కలుగజేస్తాడంటే మానవునికి కావాల్సిన అవసరాలు తీర్చడానికి ఈ యొక్క అంశాలన్నీ కూడా దేవుడే నిర్ణయించారు. కనుక ఈ విధముగా నీరు మూడు భాగములుంది. ఒక భాగము భూమి, ఆరు నేలగా చేశారు, దానికి భూమి అని పేరు పెట్టారు. ఆ విషయం అంతా కూడా చెప్పాలంటే మీరు క్లియర్ కట్గా నేను ఒక రోజు మీకు తెలియచేస్తూ ఉంటాను. అయితే ఇప్పుడు మనం చూడవలసింది ఏంటంటే మానవుడికి కావాల్సింది గాలి, తర్వాత నీరు, ఆ తర్వాత మరి నిప్పు అన్నారు. నిప్పు లేనిదే ఏమీ చేసుకోలేము మనం.
తర్వాత అమ్మ నింగి, నేల, నిప్పు, నీరు, గాలి, ఈ విధమైనటువంటి అంశములు పంచభూతములు అన్నారు. ఈ నీరు అనేటటువంటి అంశం మనం చూసుకున్నట్లయితే కాసేపు ఎండలో కూర్చుంటే గనక, ఎండలో నడిస్తే గనక మనకేమవుతుంది? దాహం అవుతుంది. దాహం అయితే దాహార్తి తీర్చడానికి ఏం కావాలి? నీరు కావాలి. కనుక ఎక్కడ నీరుందో దానికోసం మనం ప్రయాసపడి తెచ్చుకుంటూ ఉంటాము. ఇప్పుడంటే ఇలా తిప్పితే నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇదివరకంటే కనుక ఎంత కష్టపడేవారు, మరి నాకంటే ముందు వాళ్ళు ఎవరు కష్ట ఎంత కష్టపడ్డారో తెలియదు, కానీ నా మటుకు నేను కష్టపడ్డాను నీళ్లు తెచ్చుకోవడం అనేటువంటి విషయంలో. మరి చిన్నప్పుడైతే కనుక పక్కనే చెరువు ఉండేది ఇంటికి. చెరువులో నీళ్లు మంచినీళ్ళ చెరువు అది. గబగబా బిందెలతోటి బకెట్లతోటి తెచ్చేసుకుని పశువులకైనా కళ్ళాపలకైనా ఇంట్లో వాడుకోవడానికైనా తాగడానికైనా వండుకోవడానికైనా దేనికైనప్పుడు కూడా బట్టలు ఉతుక్కోవడానికి కానీ ఆ నీరు ఉపయోగించుకునేవాళ్ళం. ఆ తర్వాత చదువుకోవడానికి కాకినాడ వెళ్ళవలసి వచ్చింది. ఆ కాకినాడలో నీళ్లు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి, కానీ మేమున్నటువంటి ప్రదేశంలో నీళ్లు లేవు. ఆ నీరు తెచ్చుకోవడానికి ఉన్నటువంటి ప్రదేశం నుంచి ఒక కిలోమీటర్ పైనే వెళ్ళి ఆ నీళ్లు తెచ్చుకోవాలి. ఆ నీళ్లు తెచ్చుకుంటే దేనికి ప్రతి అవసరానికి కూడా ఆ నీరే కావాలి. కనుక నీరు ఎద్దడి వస్తే కనుక ఎంత కష్టమో మాకు తెలుసు. అలాగే ఇక్కడ మనకు డెల్టా ప్రాంతాల్లో నీరు కరువు అనేటటువంటిది ఉండదు. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ ఆ నీళ్లు మనకు సమృద్ధిగా దొరుకుతూ ఉంటాయి. నేను చెప్పినటువంటిది ఏంటంటే, నేను ట్రైనింగ్ అయ్యే సమయంలో కాకినాడలో ఉన్నానని చెప్తున్నా. అక్కడ నీరు నీరు లేని ప్రదేశంలో ఉన్నారు మా అమ్మ మా నాన్న వాళ్ళు. అటువంటి ప్రదేశంలో వాళ్ళే కాదు, ఇంకా అక్కడ ప్రదేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా అందరము కూడా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. మా అమ్మగారు అయితే కనుక బిందె మీద బిందె, బిందె మీద డేక్ష అవి మోసుకుని వచ్చేవారు ఈ కిలోమీటర్ దూరం నుంచి కూడాను. నాకు ఆవిడని బట్టి నేను కూడా ఆవిడకు సహాయం చేయాలి కదా, నేను కూడా ఏం చేసిందంటే ఓ బింది దాని మీద చిన్న డేక్ష పెట్టుకునేదాన్ని. అలా పట్టుకుని నెత్తి మీద పెట్టుకుని మోసుకు తెచ్చుకునేటువంటి పరిస్థితులు. ఇప్పుడు కరువు లేదు దేవుని యొక్క మహాకృపను బట్టి. ఆ తర్వాత మా తమ్ముడు గుంటూరు వెళ్ళారు. ఆ గుంటూరు వెళ్ళినటువంటి పరిస్థితుల్లో అక్కడ వారంలో రెండు మూడు సార్లు వస్తాయి అంతే నీళ్లు. ఆ నీళ్లు వచ్చినప్పుడే పట్టుకోవాలి. అందుకే పెద్ద పెద్ద బాన్ల కింద ఉంటాయి, రాతి బాన్లు అన్నారు వాటిని. అక్కడే చూశాను రాతి బాన్లు అనేటువంటి మాట నేను గుంటూరులో. పెద్ద పెద్ద రాతి బాన్లు, ఆ రాతి బాన్ల నిండా కూడా నీళ్లు నిలవ పెట్టుకుని ఉంచుతారు. ఇంట్లో బిందెలేమో మా పైన బిందులు, కింద బిందులు, అన్ని బిందులు కూడా నీరే నీరు, నీరే నీరు ప్రతి చిన్న దాంట్లో కూడా. ఎందుకంటే ఆ వ్యాన్ వచ్చినప్పుడే, ఆ నీటి లారీ వచ్చినప్పుడే నీరు దాచుకోవాలి. అది మళ్ళీ ఎప్పటికొస్తే అప్పటి వరకు ప్రతి అవసరానికి కూడా ఆ నీరే. కనుక నేను చెప్పేది ఏంటంటే, నీరు అత్యవసరమైనటువంటి పరిస్థితి మనకి, అవసరమైనటువంటి వస్తువు మనకి. గాలి ఎలాగైతే ముఖ్యమో, కొన్నాళ్ళైతే గాలి పీల్చుకోక లేకుండా కొంచెం సేపు ఉండగలము.
నీరు లేకుండా కనీసం పది రోజులు ఉంటున్నారు చాలామంది. పది రోజుల వరకు మన సన్నిధిలో కూడా, మన సంఘంలో కూడా బిడ్డలైనటువంటి వారు ఉపవాసాలు ఉంటారు నలభై రోజులు. మరి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రమ దినాల్లో నలభై రోజులు ఉపవాసం చేసినటువంటి బిడ్డలు ఉన్నారు. వారు కనీసం మంచినీళ్ళు కూడా తాకకుండా ఉండేటటువంటి పరిస్థితులు ఉన్నాయని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. మేము మంచినీళ్ళు కూడా ముట్టుకోరు. అలాంటి పరిస్థితుల్లో అంటే దేవుని నిమిత్తము ఉపవసించి బలం పొందాలనే ఉద్దేశంతో ఉపవాసం చేస్తూ ఉంటాము. మూడు రోజుల ఉపవాసం నాకు తెలుసు, ఇరవై నాలుగు గంటల ఉపవాసం నాకు తెలుసు, ఏడు గంటల ఉపవాసం నాకు తెలుసు. తెలుసు అంటే నేను చేశానని మీకు తెలియజేస్తూ ఉన్నాను. మూడు రోజులు అయిపోయిన తర్వాత నాలుగో రోజు ఆదివారము మనకేం చేస్తారు, ఎస్తేరు ఉపవాసాలను పెట్టి మనకు విందు చేస్తారు. విందు చేసినప్పుడే మరి ఉదయాన్నే మనము ఆదివారం నాడు ఉదయాన్నే మనం అలాగే మరి శ్రమకాలాల్లో ఎస్తేరు ఉపవాసాల్లో మూడు రోజులు, అలాగే శ్రమకాలాల్లో పరిశుద్ధ వారంలో గుడ్ ఫ్రైడే నుంచి ఆదివారం ఈస్టర్ దినం వరకు కూడా ఉపవాసం ఉంటారు. ఎందుకు చెప్తానంటే నీళ్లు త్రాగకుండా కొంతకాలం ఉండగలము, గాలి లేకుండా మాత్రము ఉండలేము. అయితే భూమి మీద ఉన్నటువంటి ఈ నీరు దేవుడు సృష్టించినటువంటి గొప్ప పదార్థమైంది. ఎవరైనా సృష్టించగలరా? నీటిని సృష్టించలేరు, గాలిని సృష్టించలేరు, మరి భూమి మీద ఉన్నటువంటి దేనిని కూడా మనం సృష్టించలేము. కానీ దేవుడు మనకు సృష్టించి మన కోసం దాచిపెట్టి ఉంచినటువంటి వనరులు ఇవి. కనుక ఆ నీటిని మనము దేవదాసయ్య గారు చెప్పారు ఏమంటే, ఒక్క బొట్టు బొట్టు చొప్పున దాన్ని ఒడిసి పట్టుకోవాలట మనము. బొట్టు బొట్టు చొప్పున ఎన్ని నీళ్లు వృధా చేసేసుకుంటామో మనము. ఈ డెల్టా ప్రాంతంలో ఉన్నటువంటి వారికి నీరు యొక్క విలువ తెలీదు. ఎందుకంటే నాకే తెలియలేదు చాలా వరకు దేవదాసయ్య గారు చెప్పారని, ఒక్కొక్క నీటి బొట్టును మనం ఒడిసి పట్టుకోవాలని, ఆ నీటి బొట్టుని జాగ్రత్త పెట్టుకోవాలని, నీటి విషయంలో కూడా తీర్పు తీరుస్తాడని దేవుడు. ఆ తీర్పు తీర్చడం అంటే ఏంటి? లెక్క అడుగుతాడట, ఎన్ని నీళ్లు నువ్వు వలకబోసేసావు, నువ్వు వృధాగా వలకబోసేసావు అని అడుగుతారని, ఒక్కొక్క మీత కూడా నువ్వు వృధాగా ఎలా పెట్టే ఎలా పారేసావు నువ్వు అని అడుగుతారని, దానికి కూడా లెక్క చెప్పాలనేటటువంటి మాటలు నాకు తెలిసిన తర్వాత అప్పుడు జాగ్రత్త పడడం అనేటటువంటిది జరిగిందని మీకు నేను తెలియచేస్తూ ఉన్నాను. చాలామంది నీళ్ళు ఏం చేస్తారో తెలుసంటే, ఒక్క మా ఒక్కసారి బకెట్ వంచేసుకుని కాళ్ళ మీద తడిసిందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో వచ్చేస్తూ ఉంటారు. అలా కాదు, మరి మా నాన్నమ్మగారు చెప్పేవారు ఏమనంటే, ఒక్క కంచు చెంబుడు నీళ్ళతో రెండు కాళ్ళు కూడా ఎంత మట్టున్నా సరే మెల్లిగా ఆ చేతిని ఏం చేయాలంటే ఒక్కో చుక్క చొప్పున ఒక్కో చుక్క చొప్పున కాళ్ళ మీద పోసుకుని ఆ మట్టిని ఏం చేయాలంటే లేకుండా చేసుకుని శుభ్రం చేసుకుని జాగ్రత్తగా లోపలికి రావాలట. దాని గురించి కూడా టెస్టులు పెట్టేవారంట. మరి పురుషుడు ఏ విధంగా డబ్బును వాడుకుంటాడో, మామూలుగా భద్రపరుచుకుంటాడా లేకపోతే ఇష్టానుసారంగా వా పాడు చేస్తాడని వాడికి కూడా వచ్చినటువంటి అల్లుడికి అక్కడ బయట పెట్టి గమనించేవారట.
అంచేత వాడు కాలు కడుక్కుని తీరి చూసి వీడు పర్వాలేదని, లేకపోతే కానీ వీడు దుబారా వాడని తెలుసుకునేవారని మరి మా నాన్నమ్మగారు చెప్తూ ఉండేవారు. అలా జాగ్రత్తగా కడుక్కోవాలమ్మా అని చెప్తూ ఉండేటటువంటి విషయాలు నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా జలములు జలములు జలములే ఉంటుంది. ఎందుకంటే జలములే మొట్టమొదటి ఉన్నాయి. ఆ తర్వాత ఇప్పుడు ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయంలో మొదటి వచనం చూసినట్లయితే ఒకసారి చదవమ్మా, ఒక వచనం చదవండి. ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనంలో ఏమని ఉందంటే, మరియు స్ఫటికము వలె మెరయునట్టి జీవజలముల నది. ఇప్పుడు జీవజలముల ప్రార్థన అనుకుంటున్నాం మనము. కనుక ఈ జీవజలముల నది ఎలా ఉందటండి అక్కడ పరలోకములో? స్ఫటికము వలె స్పష్టంగా మన యొక్క నీడ అందులో చూసేసరికి సమస్తము కూడా పరిశీలనగా మనం చూసుకుంటే మనం ఎలా ఉన్నామో కూడా మనకు తెలిసిపోతుంది అనమాట. అంటే ఏంటి, మన నీడ ఆ నీటిలో అనిందంటే మురికి లేదని అర్థము, చెత్త లేదని అర్థము, స్వచ్ఛమైనటువంటి నీరని మనకు తెలుస్తూ ఉన్నది. కనుక శుద్ధ జలములు, మరి పరిశుభ్రమైనటువంటి జలములు అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనాం. ఆ విధంగా చూస్తే ఆదికాండం అరవై ఆరు గ్రంథాల్లో కూడా ఇంచుమించు నీటిని గురించి, మనిషిని గురించి, సృష్టిని గురించి వ్రాయబడి ఉందని తర్వాత మనం చెప్పుకుందాము. ఇప్పుడు చదువుకున్నటువంటి వాక్యంలోకి వద్దాము. ఏమనంటే పదవ అధ్యాయం పదకొండవ వచనములు, నీతిమంతుని నోరు జీవపు ఊట. ఊట అంటే ఏంటి ఒకసారి ఆలోచన చేద్దాం. బుగ్గంటే ఏంటి? ఇవన్నీ కూడా ఉన్నాయండి. ప్రవాహం అంటే ఏంటి ఒకసారి మనం ఆలోచన చేస్తే గనక నీటి ఊట అంటండి. ఇప్పుడు ఆవకాయ పట్టుకుంటున్నాం వేసవకాలంలో, అమ్మాయిలు మీకు తెలుసును కాబట్టి చెప్తున్నాను, పట్టుకునే వాళ్ళందరికీ కూడా తెలుసు. ఈ ఆవకాయ కలిపేసేసి ఆ ఉప్పు కారము వేయవలసినటువంటి పదార్థాలన్నీ వేసి నూనెతో కలిపి ఒక జాడీలోకి ఎత్తి పెట్టేస్తాము. అది కొంచెం లోతు వరకు పెడితేనే తప్ప లేకపోతే మూడో నాటికి ఏమవుతుందో తెలుసా? మీకు అందరికీ తెలుసు. ఏమవుతుంది? ఓట పైకి పొంగిపోతుంది, పైకి పొంగిపోద్ది అనమాట అండి. అంచేత ఏం చేస్తారంటే ఈ యొక్క పచ్చళ్ళు పెట్టే బిడ్డలు ఏం చేస్తారంటే కొంచెం ఆ జాడీకి లోతుగానే నూనెమో బాగానే వేసేస్తారు. మూడో రోజు కలిపేసరికి ఇది ఎలాగుంటుందంటే శుభ్రంగా ఓట నూనె కలిసి అది చక్కగా అణిగి ఉంటుంది అనమాట అండి. ఎందుకంటే పైదాకా పెట్టలేదు కాబట్టి అది పొంగదు, అది మరి నష్టం కూడా కాదని జాగ్రత్త పడేటటువంటి విషయాల్లో ఒక విషయం మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఒకసారి రావులపాలెం నుంచి సెలవులు వచ్చాయని శుభ్రంగా రెండు జాడీలు పచ్చడి, ఇందులో రెండు కొంచాలు అందులో రెండు కొంచాలు ముక్కలు కలిపేసి కాళ్ళబల్ల కింద పెట్టేసి సెలవులకి వెళ్ళిపోయాం. సెలవులకి వెళ్ళిపోతే మళ్ళీ జూన్ నెలలో కానీ బళ్ళు తీరు, అప్పుడు రావాలి. వచ్చేసరికి ఆ తలుపు తీసేసరికి ఎలాగుందో తెలుసా? నూనెంతా కూడా రెండు జాడీల నూనెంతా కూడా వచ్చేసి గడప దగ్గర దాకా వచ్చేసింది. ఇంటికాల ఆవిడ గొడవ గొడవ తాళాలు వేసుకుని వెళ్ళిపోయారు.
బయట కూర్చున్నా ఆవకాయ వాసనే, లోపల కూర్చున్నా ఆవకాయ వాసనే, ఏంటమ్మా ఎలా చేసేసావు అని గొడవ పెట్టింది. తలుపు తీసరికి మేమే అడలిపోయాము. అదంతా కూడా ఒక కాలువలాగా వచ్చేసింది గుమ్మం దగ్గరికి కూడా, నా బల్ల దగ్గర నుంచి. ఆ విధంగా ఎందుకంటే మేము పెట్టేసేసి వెళ్ళిపోయాము. మూడు రోజులు కలపాలి, కలపడానికి లే మేము వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోతే అయినా లోతుగా పెట్టాలని కూడా తెలియదు అటువంటి పరిస్థితుల్లో. కనుక ఇవన్నీ కూడా జాగరూకత కలిగినటువంటి పనులు మనం చేసుకునే కొద్దీ అభ్యాసం అవుతాయి మనకి. అభ్యాసం అంటే అలవాటు అవుతాయి. అలవాటు అయ్యేసరికి పెద్ద పెద్దలైనటువంటి వారు ఇలాంటి విషయాలు చెప్తూ ఉంటే అప్పుడు మీరు అవగాహన చేసుకోవాలి తప్ప ఎప్పుడు ఇలాగే చెప్తుందన్న మాట మీరు అనుకోవడానికి వీలు లేదు. అనుభవాన్ని బట్టి చెప్తూ ఉంటారు. ప్రతి విషయం కూడా అనుభవించి ఇది కష్టమో నష్టమో అనుభవించి మేము తెలియచేస్తూ ఉంటాము. పెద్ద వయసు కలిగినటువంటి వారు ఎవరి దగ్గరకు వచ్చినా సరే అది చేదస్తామని అనుకోవడానికి వీలు లేదని మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ మనకు తెలియజేసినటువంటి విషయం ఏంటంటే, మనం చదువుకున్నది నీతిమంతుడటండి. ఆ నీతిమంతుడికి ఒక నోరు ఉంటుంది. ఆ నోరు ఎటువంటిది అంటే జీవపు ఊట. జీవపు ఊట అంటే అది ఎప్పుడూ కూడా జీవించే ఉంటుంది. అందుకే దీని పేరు ఏం పేరో తెలుసా? జీవ గ్రంథము. పరిశుద్ధ గ్రంథముని, ఈ బైబిల్ని ఏమంటారు తెలుసా అండి? జీవ గ్రంథము, జీవించే గ్రంథము, జీవింపచేసే గ్రంథము. ఇది ఎప్పుడు కూడా మనం చదువుతూ ఉంటే కనుక మన జీవితాలు కూడా జీవింపచేస్తూ ఉంటాడు దేవుడు. ఈ జీవవాక్యం మనలోనికి వస్తూ ఉంటుంది. నిత్యమో చదువుకోవాలి ఈ యొక్క వాక్యాన్ని, నిత్యమో ప్రార్థన చేసుకోవాలి, నిత్యము జీవము కలిగినటువంటి దేవుడు గనక ఈ జీవం కలిగినటువంటి దేవునికి మనము దగ్గరగా ఉంటూ ఈ వాక్యాన్ని చదువుకుంటూ జీవం కలిగినటువంటి సన్నిధిలో మనం ఉంటూ ఉంటే కనుక దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటారు, మనకి హెచ్చరికలు చేస్తూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారని మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. ఆయన భూమిలోనికి రావాలి. పెండ్లి కుమార్తె అంతస్తులోనికి మనం వెళ్ళాలంటే ఆయన భూమిలోకి రావాలని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. ఓటంటే అలా ఊరుతుంది. ఆవకాయ గురించే చెప్పాను నేను. నీళ్ళ ఊట కూడా ఉంటుంది. మరి ఇప్పుడు కాలువలు కట్టేసినప్పుడు ఏం చేస్తారో తెలుసా? మంచినీళ్ళ కోసం, అది కూడా నాకు అనుభవం ఉంది. ఆ కాలువ దగ్గర ఇసుక ఉంటుంది. ఇసుకని ఏం చేస్తారంటే కొంచెం గొయ్యి పెట్టి చూసేసరికి కొంచెం గొయ్యి పెట్టి ఇంకో కొంచెం గొయ్యి పెడితే నీళ్లు వస్తూ ఉంటాయి. తోడి కొద్దీ మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఊరుతూ ఉంటాయి. అలాగే బావిలో నీరు కూడా అలా ఊరుతానే ఉంటుంది. ఊట అన్నారనమాట. ఊరిడి ఊట ఇది. నీతిమంతుని నోరటండి. ఎవరైతే నీతి కలిగినటువంటి వారై ఉంటారో ఆ నీతి కలిగినటువంటి వారి యొక్క నోటిలో నుంచి జీవజలముల ఊట అలా వస్తూ ఉంటుంది. అంటే ఈ జీవగ్రంథంలోని మాటలు, జీవాధిపతి అయినటువంటి ఆయన యొక్క నోటిలోని మాటలు, ఈ రెండు మాటలు కలిపి మనకేమవుతుందంటే మన జీవితమే జీవపు ఊటగా ఉంటుంది. అందుకే మన నోరు, ఈ నోటితో చదవాలి మనం. ఈ నోటితో చదవాలి, నోటితో ప్రార్థన చెయ్యాలి. ఈ నోరు పవిత్రంగా ఉండాలి. నీతిమంతుని యొక్క నోరు అన్నారు. అటువంటి నోరు మనకి ఎలాగొస్తుందంటే జీవపు ఊటగా ఉంటుందని మనము అర్థం చేసుకోవలసినటువంటి వారమైనాం. అందులోనే పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనములో ఒక మాట ఉంది. పదమూడు పద్నాలుగు, జ్ఞానులు జ్ఞానమును సమకూర్చుకొందరు. ఇప్పుడు పదమూడు పద్నాలుగులో మనం మనం చదవాలి. ఇప్పుడు మనకది అది ఇప్పుడు మనకు కావాల్సింది. ముందు అదే కదా మాట చదువుకున్నాం జీవపు ఊటని. ఇప్పుడు రెండో మాట కూడా ఏంటంటే నీతిమంతుని నోరు జీవపు ఊట, అలాగే జ్ఞానుల యొక్క ఉపదేశము కూడా జీవపు ఊట. జ్ఞానులు ఎవరు? అసలు జ్ఞానులు ఎవరైనా ఉన్నారా? నీతిమంతులు ఎవరు? ఎవరైనా నీతిమంతులు ఉన్నారా? నీతిమంతులు లేరు, ఒక్కడ కూడా లేడు, ఒక్కడ కూడా లేడు. నీతి లేదు మన దగ్గర. ఆ మాట అప్పుడే అంటాం, అప్పుడే మర్చిపోతాం, అప్పుడే అబద్ధమాడతాం, వదిలేస్తాం మనము. కనుక దేవుడు అలాంటి వాడు కాదు. ఈ నీతిమంతుడు అన్నారు, ఆయనే నీతిమంతుడు. ఆ నీతిమంతుని యొక్క బిడ్డలకు నీతి ఎలాగొచ్చిందో తెలుసా? నీతిమంతుడు గనక ఆయన నమ్ముకున్నాం గనక ఆయన మాటల ద్వారా మన మాటలు పవిత్రపరచబడుతున్నాయి. ఆ మాటలే మనం పలుకుతున్నాం కాబట్టి ఇంకా లోకపు మాటలు, బూతు మాటలు, చెడు మాటలు మన నోట్లోంచి రావట్లేదు కాబట్టి మన యొక్క నోరు జీవపు ఊట అని మనం అర్థం చేసుకుందాం ఈ యొక్క వాక్యాన్ని బట్టి. కనుక ఈ జీవపు ఊట రెండోది ఏంటి? జ్ఞానుల యొక్క ఉపదేశము జీవపు ఊట. ఎప్పుడు వస్తుంది జీవపు ఊట మనకి? ఈ నీతిమంతులం ఎప్పుడవుతాము, జ్ఞానులము ఎప్పుడవుతాము, ఆ ఉపదేశం ఎప్పుడు మనం తెలుసుకోగలుగుతామంటే ఈ యొక్క ఆరవ అధ్యాయం ఇరవై వచనంలో చూడండి ఒకసారి ఏమనుందా. ఆరవ అధ్యాయము, నా కుమారుడా. చూసారండి, ఒక్కసారి ఆలోచన చేయండి. నా కుమారుడా, ఎవరిని పిలు పిలుస్తున్నారు ఈయన? నిన్నే, నన్నే. నా కుమారుడా అంటే నా కుమార్తె, నా కుమారి అని అర్థం అనమాట అండి. నా కుమారుడా ఏం చేయాలమ్మా? నీ తండ్రి ఆజ్ఞను. ఎవరా తండ్రి? నీ తండ్రి ఎవరు? నీకో తండ్రి లేడా? నీకో తల్లి లేదా? ఉన్నారు కదా భూమి మీద. భూమి మీద ఉంటారు ఉండకపోతారు, జన్మనిచ్చేసారు కదా. వారు చనిపోయినా ఉన్నప్పటికీ కూడా వారి తల్లిదండ్రులు ఉన్నారు మనకి. కనుక నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞ అటండి. తండ్రి గారు ఆజ్ఞాపిస్తారట, ఒరే అబ్బాయి నువ్వు సాయంకాలం నేను వచ్చేసరికి హోంవర్క్ అంతా కూడా చూసేసుకోవాలి, ఇదిగో ఈ పని చేసేయాలి అని తండ్రి గారు ఏం చేస్తారంటే కొడుక్కి ఆజ్ఞ జారీ చేసి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమనుంది? నీ తల్లి ఉపదేశం అన్నారండి. నీ తల్లి యొక్క ఉపదేశం. ఉపదేశం అంటే ఏంటి? ఇలాగే మంచి మాటలు చెప్పడం అనమాట. ఒరే నాన్నగారు చెప్పేస్తే ఏం చెప్పారు నీకు, ఏం చేయమని చెప్పారు, ఇంకా నువ్వు అక్కడే కూర్చుని ఉన్నావేటి అని తల్లి ఏం చేస్తుందంటే, నాన్నగారు గనక నువ్వు వచ్చి ఆయన వచ్చేసరికి నువ్వు ఈ పని చెయ్యకపోతే గనక దెబ్బలు తగులుతాయి నీకు, జాగ్రత్త రా వచ్చేసి ఆయన చెప్పిన పని మరి చేసే చక్ర సక్రంగా చక్కబెట్టు అని తల్లి ఉపదేశిస్తుంది అనమాట. ఆజ్ఞేమో తండ్రిదైతే ఉపదేశమేమో తల్లిదయింది. తల్లి కూడా మందలి పిల్లల్ని మందలించకపోతే కనుక వారు ఏమవుతారో తెలుసా? సోమరిపోతులు అయిపోతూ ఉంటారు. తండ్రి వాళ్ళ నాన్న చూసుకుంటాడు, వాళ్ళ నాన్న చెప్పాడు కదా, చెప్పకపోతే కనుక ఆడే కొట్టుకుంటాడు, ఏం చేసుకుంటాడు అనుకుని మనం అనుకుంటే కనుక ఆ పిల్లలు లెక్కల్లోకి రారని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు మనకేం నేర్పిస్తూ ఉన్నారంటే, నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను. ఇక్కడ ఒకసారి మళ్ళీ దీన్ని ఆత్మీయంగా మనం తీసుకుంటే కనుక, నీ తండ్రి నీకు జన్మించిన తండ్రి ఏం ఆజ్ఞాపించాడో, ఏం చేయాలని చెప్పాడో, ఏం చేయొద్దని చెప్పాడో అవన్నీ కూడా చేయడానికి ప్రయత్నం చెయ్యి. ఆ తండ్రి ఎవరో తెలుసా? నిన్ను నన్ను పుట్టించిన తండ్రి. మనకు అందరికీ కలిసి యూనివర్సల్ ఫాదర్ ఉన్నారు మనకి. ఆ ఫాదర్ అంటే ఆ తండ్రి, ఆ నాన్న మనకు చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే, ఏమైతే చెప్పారో తండ్రి గారు ఏం చెప్తారు మనకి? మంచి విషయాలే చెప్తారు. ఏం చేయమని చెప్తారు? ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యి అంటారు. కనుక ఈ విధమైనటువంటి మాటలు దేవుడు మనకు చెప్తూ ఉంటారు. కాబట్టి నీ తండ్రి ఆజ్ఞ, ఆజ్ఞ అంటే ఏంటి? మనం ఎక్కడికి వెళ్ళిపోవాలి? ఆజ్ఞ అనగానేని ఎక్కడికి వెళ్ళాలండి? ఆజ్ఞ అనగానేని ఎక్కడికి వెళ్ళిపోవాలి? నిర్గమకాండంలోకి వెళ్ళిపోవాలి. జ్ఞాపకం చేసుకోండి, ఎక్కడికి వెళ్ళాలి? ఆజ్ఞ ఎక్కడ పుట్టింది మనకి? నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో ఆజ్ఞ పుట్టింది. సినాయి పర్వతం మీద. అక్కడ దేవుడు సినాయి పర్వతం మీద మోషే గారికి నలభై రోజులు ఆహారం తినలేదు, నీళ్లు తాగలేదు. అలాంటి పరిస్థితుల్లో దేవుడే దిగివచ్చి ఆయన ఏం చేశారంటే, రాతి పలకల మీద, రెండు రాతి పలకల మీద పది ఆజ్ఞలు రాసి ఇచ్చారు. ఆ తర్వాత నిర్గమకాండ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు అధ్యాయాల్లో కూడా ఆజ్ఞలు, విధులు, కట్టడలు ఇవన్నీ కూడా మనకి ఇచ్చేసారనమాట అండి. కనుక ఆజ్ఞ ఏంటి? నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు లేడు అన్నారా అండి? ఆకాశంలో ఉన్న వాటిని కానీ, భూమికి భూమిలో భూమి మీద ఉన్న వాటిని కానీ, భూమి కింద ఉన్నటువంటి వాటిని కానీ ఏ స్వరూపం చేసుకోవద్దు, నేనే నీ దేవుడను, నీ దేవుడని యెహోవాను నేనే అని చెప్పినటువంటి మాట. కానీ అది పాటిస్తున్నారా? చూడండి, అక్కడ చెట్టుకు మొక్కి, పుట్టకు మొక్కి, ఇలా ఇది దేవుడే, అది దేవుడే, అది దేవత, ఇది దేవతే అనేటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. అలా కాకుండా నీ తండ్రి నిన్ను పుట్టించిన దేవుడు, నీ కోసం సృష్టిని కలుగజేసిన దేవుడు, నీ కోసం యేసుక్రీస్తు ప్రభు నీ లోకాన్ని పంపించినటువంటి దేవుడు, ఆయన ఏమో ప్రాణం దారపోసినటువంటి దేవుడు, ఆదరణకర్తను పంపిస్తానని చెప్పి పంపించినటువంటి దేవుడు, అటువంటి దేవుడు మనకు తండ్రిగా ఉన్నారు. కనుక తండ్రి యొక్క ఆజ్ఞను పాటించవలసినటువంటి వారమైన పరిశుద్ధులైన మా దేవానికి వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. దీనులు మా యోగ్యులు ఎందుకు పనికిరాని చెత్తలాంటి వాళ్ళం ప్రభా. నీ వాక్యం ద్వారా మేము ప్రభావితం చేయబడుతున్నాం తండ్రి, వందనాలు. జీవజలంలో ప్రార్థనకు వచ్చి ఉన్నాను తండ్రి, స్తోత్రములు. నాయన ఆత్మ చెప్పినటువంటి మాటలు మేము విని ఉన్నాం తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధాత్మ ద్వారా మీరు మా మధ్యకు వచ్చి మాట్లాడిన మాటలను బట్టి, బలపరిచిన మాటలను బట్టి, స్థిరపరిచిన మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. సాధనంగా ఏర్పాటు చేయకు చేసుకున్నటువంటి నీ కుమార్తె ద్వారా నాయన మాకు బలమైనటువంటి వర్తమానం అందించినందుకు నీ స్తోత్రములు. నాయన ఎన్నో సలహాలు ఇచ్చినందుకు వందనాలు, ఎన్నో దీవులు ఇచ్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఆ విధంగానే తండ్రి ప్రతి ఒక్కరము కూడా ఒక్కొక్క వ్యక్తులుగా కాదు, ఒక్కొక్క శక్తిగా మేము ఏర్పడి నీ వాక్యమును అనేక మందికి ప్ర ప్రచురము చేసేటటువంటి, ప్రకటన చేసేటువంటి శక్తిశాలురముగా మేము ఉండుటకు కృప దయచేసి మీరు మహిమ, ఘనత, కీర్తి, ప్రభావం పొందమని కూడి వచ్చిన బిడ్డలందరిపైన కరుణాస్తం ఉంచమని, నీ జీవజలములు నా తండ్రి సమృద్ధిగా బిడ్డలోని ప్రవహింపచేసి వారి యొక్క రక్తము వారి యొక్క శరీరంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అవయవము నాయన నీ యొక్క రూపముగా మార్చబడడానికి, సమరూపమును మార్చబడడానికి అవకాశం కలిగించి మీరు మహిమ పొందుమని. అనేక మంది బిడ్డలు ఇంకా రాలేకపోయి ఉన్నారు. వచ్చిన వారిని బట్టి వందనాలు. రాలేనటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీ స్వస్థహస్తం వారి మీద ఉంచి నడిపించుకుని రెండవ రాకడకు ఆయత్తపరచుకోమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న ఏ సత్య పరిశుద్ధ నామమున మిక్కిలి వినముతో బ్రతిమలాడి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరణాత.
సత్యవతి గారు వారి సహోదరి యొక్క కుమారుడు మరి యాక్సిడెంట్లో ప్రమాదంలో మరి భుజంతకు చేరారు. అప్పుడు ఆ టైంలో చాలా మరి ఏమైపోతుందో తెలియదు అన్నట్లుగా బాధపడి నాకు ఏదో అయిపోతుందని చెప్పేసి ఫోన్ చేసింది తల్లి సత్యవతి గారు. ప్రార్థన చేయగా దేవుడు ఆ కుమార్తెను బలపరిచారు, మళ్ళీ శక్తినిచ్చారు. ఇంకా ఎవరూ లేరు దగ్గర అనేటువంటి బాధ వేధించింది, కానీ దేవుడు స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి మరి జీవం ఇచ్చారు. సాక్ష్యం చెప్పుకుని కానుక వేసుకుంటున్నారు. లలిత స్తుతులు రాసిన తర్వాత మరి షుగర్ టెస్ట్కి వెళ్ళారు. దేవుడు ఇబ్బంది లేకుండా చేశారు. సాక్ష్యం దీవించును గాక, దేవుడు కార్యం జరిగించును గాక. ఆమేన్.